యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో రహదారి భవనంలో పత్రికా విలేకరుల సమావేశంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ball badminton joint secretary Gangula Srinivasarao మాట్లాడుతూ సీఎం కప్లో బాల్ బ్యాడ్మింటన్ ఆటను చేర్పించాలని ఆయన డిమాండ్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యత పెంచాలని, నిరుపేద కుటుంబాలకు చెందిన క్రీడాకారులను ఆడుకోవటానికి బాల్ బ్యాడ్మింటన్ అతి తక్కువ ఖర్చులతో ఒక బాలు ఒక బ్యాటు కొంటే చాలు ఆడుకోవటానికి సులువుగా ఉంటుందని ఆయన మీడియాకు తెలిపారు. కొత్త కొత్త ఆటలు తీసుకువస్తుందని, బాల్ బ్యాడ్మింటన్ ఆటను కనుమరుగు అయ్యే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. బాల్ బ్యాడ్మింటన్ ఆటను సీఎం కప్లో చేర్చాలని ఆయన telangana ప్రభుత్వాన్ని కోరారు.
బాల్ బ్యాడ్మింటన్ జాతీయ క్రీడాకారుని. బాల్ బ్యాడ్మింటన్ ఆటకు ఒకప్పుడు సీఎం కప్లో రెండు వేల సంవత్సరంలో ఇరవై మూడు జిల్లాలు ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఖమ్మం జిల్లాలో నిర్వహించినప్పుడు కూడా బాల్ బ్యాడ్మింటన్ ఆటకు ఒక ప్రాచుర్యత, ఒక గౌరవాన్ని ఇచ్చేది. గ్రామీణ ప్రాంతాలలో అతి పేద పిల్లలు కూడా ఆడుకోవాల్సిన ఆ గేము బాల్ బ్యాడ్మింటన్ గేము. ఒక బాల్ ఒక బ్యాట్ కొనుక్కుంటే సరిపోతుంది. అలాంటి ఆ ఆటకు ప్రాచుర్యం ఉన్నదాన్ని మరుగున పడేసి ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని కొత్త కొత్త గేమ్స్ వాటికి ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. ఈ ఆటను అంతరించిపోయే పరిస్థితి ఉంది కాబట్టి బాల్ బ్యాడ్మింటన్ క్రీడను కూడా సీఎం కప్లో చేర్చి ఆ క్రీడలకు నిధులు కేటాయించాలని ఈ telangana ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఉమ్మడి వరంగల్ జిల్లా జాయింట్ సెక్రటరీగా నేను కోరుతా ఉన్నాను. క్రీడల్లో మళ్ళీ రాజకీయాలు కూడా జొరబడినవి. ఎందుకనగా తనకు నచ్చిన వ్యక్తులనే రాజకీయాల్లో ఎట్లయితే వాళ్ళని గెలిపిస్తారో ఆ విధంగానే క్రీడల్లో కూడా ప్రతిభ ఉన్న క్రీడాకారులను పక్కన పెట్టేసి పైరవి ఉన్న వ్యక్తులను పైకి తీసుకొస్తా ఉన్నారు. దాన్ని అందరు కూడా దయచేసి ఆ భగవంతుడు వాళ్ళని పిల్లలను కూడా శిక్షించకుండా ఉండాలంటే వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే నిజమైన న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించి ఎవరి దగ్గర ప్రతిభ ఉంటే వాళ్ళని గౌరవించి గుర్తించాలని ఆ యొక్క క్రీడా సంఘాలను, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.